వస్తున్నా. వచ్చేటప్పుడు ముందట కారు పోతున్నది, వాళ్ళు అటు నుండి వస్తున్నారు. వచ్చి ఆ కారుకు అడ్డం పెట్టిండు. ఆ కారుకు అడ్డం పెట్టి ఏం చేసిండు, ఆయన తిడుతున్నారు, ఎట్లా వస్తున్నావురా అది ఇది అని చెప్పి ఆయన బెదిరించిండు. ఆడు పొలవాని లెక్కున్నాడు. సరే అనుకొని సపరేకున్నాడు. నేను ఈడున్నానా, తెచ్చి నా ముందట పెట్టిండు. తెచ్చిన ముందట పెట్టిండు. తెచ్చిన ముందట పెట్టినాక ఏం చేసిండు, ఎట్లా వస్తున్నావురా, తీ బండి అన్నాడు. సరే తీ, తాగి ఉన్నారు కదా అనుకుని నేను మొత్తం రైట్ కార్ లెఫ్ట్ కార్ చేసిన, మొత్తం దింపిన. దింపినాక ఇట్లా ముందటికి వచ్చిన తర్వాత ఏం చేసిండు, ఏమ్రా లంజవాడక గుద్ద వలిసిందా, ఎట్లా వస్తున్నారా నువ్వు, తీరా బండి, గుద్ద వలగ తెంగుతా బాడక బీడక అని తిడుతున్నాడు. సీదా మాట్లాడు, ఏదన్నా మాట్లాడితే అడ్డం తిట్టం తిట్టకు అని చెప్పి. నాకు ఏం చేస్తారా నువ్వు, ఒక ఇక అవతలకి వెళ్ళి ఒకటి దిగిండు ఏమంటున్నాడు, నువ్వు ఒక అమ్మ అవ్వ కొడితే లంజవాడక కిందికి దిగురా అని ఆడ అంటున్నాడు. ఇంకోటి వచ్చిండు, దిగురా నువ్వు దిగురా అని చెప్పి డోర్ తీసిండు. ఇంకో ఈడొచ్చిండు, వాడు కార్లకి వెళ్ళి దిగిండు, వచ్చిండు, డోర్ తీసిండు, మీదకి ఎక్కిండు, గల్లా పట్టిండు.
ఏళ్ళు ఎక్కడ వలిగిందో రెక్క రాదు.
గల్ల పట్టిండు. గల్ల పట్టినాక నేనేం చేసిన, దొబ్బేసిన. ఏమంటే సరే అనుకొని సపడకుండా మళ్ళీ ముందటికి తీ అన్నాక వచ్చిండో అందులోకెళ్ళి ఇక అడ్డం అయినట్టు నోటికి వచ్చినట్టు తిడుతున్నాడు. తిట్టినాక ఇక నేను కూడా తిట్టేసిన, లంజా కొడుక చక్కగా మాట్లాడు, ఏదైనా మాట్లాడితే నువ్వు ఆటమూడు తిట్టకు.
ఇప్పుడు నీ మీద దాడి జరిగిందా, ఏమైంది?
వచ్చిండు, కొట్టిండు. కొట్టిండు. కొట్టిన తర్వాత మళ్ళీ నేను డోర్ వేసిండా, వేసినాక అట్లా ఆడు పోయిండా, కండక్టర్ దగ్గరకు పోయి అట్లా వాడు లోపలికి వచ్చిండు. ఆమెను తిట్టిండు. ఆమెను తిట్టిండు, దొబ్బుకుంటూ లోపలికి వస్తున్నాడు. వీళ్ళు ఉన్నోళ్ళు లొల్లి పెట్టిండు. లొల్లి పెట్టినాక ఏం చేసిండు, కదా కిందికి వచ్చిండు. మళ్ళీ కిందికి వచ్చి ఇట్లా వాడు వచ్చి మళ్ళీ కొట్టిండు. మళ్ళీ కొట్టినాక ఈ కానిస్టేబుల్ వచ్చిండు. వచ్చి ఆయన దొబ్బితే కూడా ఆయన మాట కూడా వింటలేడు. ఆయన చెప్పు ఉండే చెప్పుతోనే ఇసురుతున్నాడు. దాన్ని పట్టించిండు, దీన్ని పట్టించిండు. సరే అనుకుని కూడా సపడకుండా వచ్చిన పోలీసు వాళ్ళు వచ్చినాక అప్పుడు ఏం చేసిండు, కిందికి దిగిండు. వాళ్ళు పట్టుకొని వచ్చినాక ఈడ కొట్టిండు, ఈ చెంప మీద కొట్టిండు.
ఏడాడు కొట్టిండు నీకు? ఎక్కడ?
ఆ చెప్పులతో.
ఎక్కడ?
అనంతగిరి గుట్ట కాన్నే, గుట్ట కాన్నే ఇట్లా పక్క రోడ్ ఉందా, అందులో సైడ్లో.
సైడ్ నుంచి వస్తాను.
అక్కడ నేను అన్నది లేదు, ఏం లేదు. సరే అనుకున్నా, తాగున్నారు అనుకుని కూడా నేను ఏమనలే. అయినా లెఫ్ట్ కట్ చేసుకున్నా, మొత్తం కిందికి దింపేసిన బండి.